Hello friends, welcome back to our channel. మన భారతీయ సంస్కృతిలో పూజా గదిలో దీపం వెలిగించడం అనేది కేవలం ఆచారం మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన ప్రక్రియ. దీపం అంటే కేవలం కాంతి కాదు, అది ఆధ్యాత్మికంగా ఒక ఆహ్వానం. ఆ కాంతిలోనే దేవతలు వాసం చేస్తారని మన పూర్వీకులు అంటుంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించాలంటే పూజా గదిలో దీపం ఎలా వెలిగిస్తున్నామన్నదే కీలకం. లో లక్ష్మీదేవి శుభ్రతను, కాంతిని, గంధాన్ని, సౌరభాన్ని మరియు దీపజ్వాలను చాలా ఇష్టపడతారు అని చెప్పబడింది. ఒక ఇంట్లో ప్రతిరోజు దీపం వెలుగుతూ ఉంటే అక్కడ ధనం, శాంతి, సమృద్ధి అనేవి నెమ్మదిగా స్థిరపడతాయి. కానీ ఒక విశేషమైన విధంగా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి తాను స్వయంగా ఆ ఇంట్లో అడుగు పెడతారని అంటారు. శుక్రవారం లేదా పౌర్ణమి రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శుద్ధమైన పూజా గదిలో వెలిగించాలి. దీపానికి నెయ్యి లేదా గింజల నూనె వాడాలి. వత్తులు రెండు ఉపయోగించాలి. ఒకటి ఈశాన్యం వైపుగా, మరొకటి ఉత్తర దిశగా ఉండాలి. దీపాన్ని వెండి లేదా పిత్తల పాత్రలో పెట్టాలి. దీపం ఎదురు లక్ష్మీ తల్లి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి వెలిగిస్తే అది తల్లి పాదాలకే వెలిగించినట్లవుతుంది. ఇక ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల ఇంకా శుభ ఫలితం కలుగుతుంది. పూజ తర్వాత దీపం సహజంగా కొండెక్కే వరకు అలాగే ఉంచాలి. దీపం మధ్యలో ఆర్పితే ఆ శుభశక్తిని ఆటంకపరిచినట్లవుతుంది. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, కలహాలు తగ్గిపోతాయి, అనవసర ఖర్చులు ఆగిపోతాయి. ముఖ్యంగా డబ్బు వచ్చేది తక్కువైనా నిలుస్తుంది, అంటే ధనం స్థిరపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వలన మన ఇంట్లో ధన వృద్ధి జరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అనవసర సమస్యలు దూరం అవుతాయి. అనుభవించారు. ఈ విధంగా దీపం వెలిగించడం వల్ల వారి జీవితాల్లో మార్పు వచ్చింది. కొన్ని నెలల్లోనే ఫలితాలు కనిపించాయి. ఇది మంత్రం కాదు, మాయా కాదు, మన విశ్వాసానికి తల్లి ఇచ్చే ప్రతిఫలం. మీరు కూడా ఈ దీపాన్ని పూజా గదిలో ఇలా వెలిగించండి. అది కేవలం కాంతి కాదు, లక్ష్మీదేవిని ఆహ్వానించే శుభసూచక దీపం. ఆ వెలుగు మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటూ ధన సంపదతో పాటు శాంతిని కూడా తీసుకురావాలని కోరుకుంటూ దీపం వెలిగించండి. మీ జీవితం కాంతిమయంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.